మనం ఇప్పుడు ప్రస్తుతం మాదాపూర్ అయ్యప్ప సొసైటీ రోడ్ నంబర్ 13లో ఉన్నాము. మీరు ఒకసారి ఆ బోర్డు కూడా చూసుకుంటే రోడ్ నంబర్ 13 అయ్యప్ప సొసైటీ. అయితే ఇక్కడ ఇవి ట్రస్ట్ భూముల్లో క్రియా విక్రయాలు ఉండవు, అంటే కొనడాలు అమ్మడాలు కన్స్ట్రక్షన్ అంతకంటే ఉండదు. కానీ మీరు ఒక్కసారి ఇట్లా చూస్తే మొత్తం అక్రమ కన్స్ట్రక్షన్లు చూడండి, మొత్తం ఆకాశాన్ని కంటినే. అంటే ఇలాంటి అక్రమ కట్టడాలను మున్సిపాలిటీ అధికారులు ప్రోత్సహిస్తున్నారనేది కూడా మనకు సమాచారం ఉంది. మనకు ఆన్ రికార్డులో కూడా ఒక వ్యక్తి కూడా చెప్పడం జరిగింది, మీడియాలో వచ్చినా పత్రికల్లో వచ్చినా మాకు ఏమీ కాదు, మాకు మున్సిపల్ అధికారులు కింది స్థాయి అధికారులు కింది స్థాయి చైన్ మేళ నుండి మాకు deputy commissioner, commissioner, zonal commissioner వరకు మాకు అండదండలు ఉన్నాయి. మీరు ఎలాంటి ఏ మీడియాలో చూపెట్టుకున్నా మాకు ఏం కాదనేది కూడా బిల్డర్లు కరాఖండిగా చెప్తున్నారు. ఇప్పుడు అదే బిల్డింగ్కి సంబంధించి మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఆ బిల్డింగ్లన్నీ ఇట్లా మీరు ఒకసారి కెమెరా చూస్తే ఇటు రావచ్చు. ఇదంతా ఒకసారి చూస్తే చూడండి, మొత్తం అక్రమ కట్టడాలు ఇవి మొత్తం. అంటే జిహెచ్ఎంసి చూస్తూ అంటే కళ్ళు మూసుకుందా ఏంది, లేకపోతే లంచాలకు మరిగి అక్రమ కట్టడాలు మున్సిపల్ అధికారులకు కనిపిస్తలేదా? మీరు ఒకసారి కెమెరా అటు మీరు చూస్తే మీకు అది కనిపిస్తుంటుంది. ఒక్కసారి అదంతా ఒకసారి చూడండి. మీరు ఇంకా వస్తే చూడండి, రోడ్ నెంబర్ 13 కాదు, మీరు రోడ్ నెంబర్ 12లో కూడా చూసుకోవచ్చు. రోడ్ నెంబర్ 12లో కూడా విపరీతమైన అక్రమ కట్టడాలు. ఏం చేస్తున్నారు జిహెచ్ఎంసీ అధికారులు? ఏం చేస్తున్నారు జిహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ విభాగం ఏం చేస్తున్నది? టౌన్ ప్లానింగ్ విభాగంలో ఎన్ని లక్షల లంచాలు తీసుకున్నారు? అంటే లంచాలు తీసుకుంటే మాత్రం వాళ్ళకు కళ్ళకు కనిపిస్తలేదా? అంటే అక్రమ నిర్మాణదారులను ప్రోత్సహిస్తుందా గవర్నమెంట్? మీరేం చేస్తున్నారు? మీరు ఒక్కసారి మీరు దాన్ని చూడండి, మీరు ఒక్కసారి మొత్తం మొత్తం చూడండి. ఇటు వచ్చేసాయి చూడండి, మొత్తం మొత్తం చూస్తే ఇదంతా అక్రమ కట్టడాలే మొత్తం టోటల్గా. చూడండి, మీరు ఒక్కసారి కెమెరా ఇట్లా ఫాలో కాండి, చూడండి ఎలాంటి అక్రమ కట్టడాలు ఉన్నాయో. ఏం చేస్తుంది జిహెచ్ఎంసీ అధికారులు? ఏం చేస్తున్నారు? టౌన్ ప్లానింగ్ విభాగం ఏం చేస్తుంది? మున్సిపల్ కమిషనర్ ఏం చేస్తున్నాడు? మీరు ఒక్కసారి కెమెరా అటు తిప్పండి ఒకసారి. మున్సిపాలిటీ అధికారులు, టౌన్ ప్లానింగ్ విభాగం అక్రమ నిర్మాణదారులను ప్రోత్సహిస్తుంది. అంటే లంచాలకు ప్రోత్సహిస్తున్నారు. మీరు ఒకసారి అదంతా చూడండి, ఒకసారి అదంతా తిప్పేసి. ఇంకా మీకు రోడ్ నెంబర్ 13 కాదు, రోడ్ నెంబర్ 12లో కూడా చూపెడతాను, ఇటు రండి.
బిల్డింగు ఇప్పుడు మనం ఉన్న బిల్డింగ్ రోడ్ నెంబర్ 12లో చూడండి. అక్రమ కట్టడాలను ఒక్కసారి మీరు చూపెట్టే ప్రయత్నం చేస్తాను. చూడండి, అటు కూడా ఒక్కసారి కెమెరా తిప్పితే ఇది రోడ్ నెంబర్ 12లో జరుగుతుంది. అది కూడా ఒకసారి చూడండి. ఇవి ఈ భూములను ఒక ట్రస్ట్కి అప్పచెప్పడం జరిగింది. అయితే దీంట్లో క్రయ విక్రయాలు జరగవు, నిర్మాణాలు అంతకన్నా జరగవు. కానీ మొత్తం మున్సిపల్ అధికారులు పెద్ద ఎత్తున లంచాలకు తెగబడి రోడ్ నెంబర్ 12, 13లో విపరీతమైన అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి. మరి ఇది టౌన్ ప్లానింగ్ విభాగం కానీ జిహెచ్ఎంసీ అధికారులు కానీ ఏం చేస్తున్నారు? వీళ్ళని ప్రోత్సహిస్తున్నారా? ఈ అక్రమ నిర్మాణాలను ప్రోత్సహిస్తున్నారా? ఉన్నాం మనం ఆల్రెడీ ఆకాశానికంటే ఇలా నిర్మాణాలు జరిగాయి. కానీ ఇటు అధికారులు, మున్సిపల్ అధికారులు కానీ టౌన్ ప్లానింగ్ విభాగం కానీ ఎవరు ఇటు రాకపోవడం ఎంత శోచనీయం అంటే ఇక్కడ చెప్తున్నది ఏంటంటే మున్సిపాలిటీ అధికారులు లంచాలకు తెగపడి ఇటువైపే కన్నెత్తి చూడకపోగా ఇంకా అక్రమ నిర్మాణాలను ప్రోత్సహిస్తున్నట్టు కూడా మనకు ఇక్కడ స్థానికంగా కొంతమంది చెప్పారు. ఒక్కసారి మీరు ఆ బిల్డింగ్ ఒక్కసారి ప్లాన్ చేస్తే మీకు తెలుస్తుంది. ఇప్పటికైనా మున్సిపాలిటీ అధికారులు, టౌన్ ప్లానింగ్ విభాగము, ACP, deputy commissioner, zonal commissioner వీళ్ళందరూ అధికారుల దృష్టి కూడా ATV TELUGU MEDIA తీసుకెళ్తుంది. ఎంబడే దీన్ని డిమాలిషన్ చేయాలని కూడా ప్రజలు కోరుతున్నారు.